26, 25. శుభ శుక్రవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now. కాయగూరల ధరలు. మిరపకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. రామంజీ, టమాటాలు
కేజీ 20, 3 కేజీలు 60.
కేజీ 20, 3 కేజీ 60. మంచి టమాటాలు, నంబర్ 1 టమాటాలు. ఎర్రగడ్డలు కేజీ 25, నూటికి 4 కేలు. ఉర్లగడ్డలు కేజీ 25, నూటికి 4 కేలు. వంకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. బీరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 25. కాకరకాయలు కేజీ 50, అర్ధ కేజీ 25. క్యారెట్ కేజీ 40, అర్ధ కేజీ 20. బీట్రూట్ కేజీ 40, అర్ధ కేజీ 20. బీనీస్ కేజీ 70, అర్ధ కేజీ 35. 26, 25. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless you for all.